Hello అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కలబంద గురించి తెలుసుకుందాం. కలబంద గుజ్జుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, అదేనండి aloe vera జెల్ని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి అనే దాంతో పాటు aloe vera ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది కూడా ఇందులో తెలుసుకుందాం. అంటే మన డైలీ లైఫ్లో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ప్రతిదానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేం కదా. సో ఈ aloe vera జెల్ని యూస్ చేసి మనం ఏ విధంగా క్యూర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ లాస్ట్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియో చూసే ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వస్తుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్దామండి. కలబందని మనం కట్ చేసిన తర్వాత వెంటనే మనం యూస్ చేయకూడదండి. దాన్ని మీకు స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా కట్ చేసిన భాగాన్ని కింద వైపు పెట్టాలి, లేదా క్రాస్గా పెట్టాలన్నమాట. ఆ విధంగా పెడితే పసుపు పచ్చటి ఒక చిక్కటి ద్రవం లాంటిది వస్తుందన్నమాట. అది మనం యూస్ చేయకూడదనమాట. ఒక అరగంట లేదంటే మహా అయితే ఒక 2 అవర్స్ పాటు అలా పక్కన పెట్టేశారంటే కంప్లీట్గా ఎల్లో కలర్లో ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది, లైట్ ఎల్లో కలర్లో ఉంటుందండి. సో ఆ తర్వాత ఈ aloe vera శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఆ తర్వాతనే మనం యూస్ చేసుకోవాలి. పొడిగా తుడుచుకున్న తర్వాత aloe vera కి ముళ్ళులా అటు ఇటు ఉంటాయి కదా, సో అటువైపు ఇటువైపు కూడా కట్ చేసేసాక ఆ aloe vera కొమ్మకి పైన లేయర్ని పల్చగా మనం కట్ చేసి తీసేసిన తర్వాత అప్పుడు మీకు ఆ మధ్యలో ఉండేది ఏంటంటే ఒక జెల్ లాంటి పదార్థం ఉంటుందండి. అది ఎలా ఉంటుందంటే చూడటానికి తాటి ముంజల లోపల ఉంటుంది చూసారా, ట్రాన్స్పరెంట్ కలర్లో అలా ఉంటుందన్నమాట. సో అది మనకి చాలా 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 యూస్ఫుల్ అనమాట. దాన్ని మనం స్పూన్తో తీయటం వల్ల ఏమవుతుందంటే పైన లేయర్ కట్ చేసాం కదా, కింద లేయర్ని అంటుకొని ఉంటుంది. సో కింద లేయర్ని వదిలేసి కేవలం ఈ ట్రాన్స్పరెంట్ కలర్లో ఉన్నదాన్ని మనం స్పూన్తో కట్ చేయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా నేను మొత్తం aloe vera నాకు చాలా ఎక్కువైపోయిందండి. కిందన ప్లాస్టిక్ దాంట్లో వేసుకుంటే అది విరిగిపోయింది, ఏకంగా అంత పెరిగిపోయింది. సో నేను ఇది చాలా నెలల పాటు స్టోర్ చేసుకుంటాను, అందుకని మీకు కూడా ఇది నేను షేర్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నిటికీ ఆ మధ్యలో ఉన్న గుజ్జుని తీసేసుకున్నానండి. ఇప్పుడు దీనిని మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ చేయడం వల్ల ఏంటంటే ఆ ముక్కలు ముక్కలుగా ఉన్నది చక్కగా జ్యూస్లా తయారైపోతుంది. ఆ జ్యూస్ని మనం డీపర్లో స్టోర్ చేసుకుంటే చాలా నెలల పాటు ఉంటుందన్నమాట. మామూలుగా ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, జస్ట్ మీరు ఒకే ఒక కొమ్మ కట్ చేసుకున్నారనుకోండి, ఆ ఒక్క కొమ్మని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఇంచుమించు 1 వీక్ పాటు వస్తుందన్నమాట. నేనైతే మొత్తం ఎక్కువ అయిపోయింది కనుక చిన్న చిన్న లేతగా ఉన్న కొమ్మల నుంచి మిగతావన్నీ ఓపెన్ చేశాను కనుక ఇంత జ్యూస్ వచ్చింది. చూసి ఒక పెద్ద బౌల్తో ఆ బౌల్డ్ అయిందండి. దీన్ని నేనేం చేస్తానంటే ప్లాస్టిక్ బాటిల్స్లో కాకుండా గాజు బాటిల్స్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. అంతకన్నా ముందు ఇప్పుడు ఆడపిల్లలైనా మగపిల్లలైనా పింపుల్స్ బాధ ఎక్కువగా ఉంటుంది కదండి. సో మా పిల్లల కోసం కూడా నేనేం చేస్తానంటే ఈ ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా, మేమైతే ఐస్ క్యూబ్స్ ఎప్పుడు యూస్ చేసుకోమన్నమాట. సో దీంట్లో మాత్రం నేను ఫిల్ చేసి డీపర్లో పెట్టేస్తాను. డీపర్లో పెట్టేయడం వల్ల ఏంటంటే అవుతుందంటే చక్కగా అవి క్లాత్లో పెట్టి ఫేస్కి అప్లై చేయడం వల్ల చాలా మంచిది, మొటిమలు బాగా తగ్గుతాయి అంటారు కదా, అందుకని అనమాట. ఇది సమ్మర్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ కూల్ అంత చేసుకోలేము అనుకునే వాళ్ళు డైరెక్ట్గా జ్యూస్నే యూస్ చేసుకోవచ్చు. aloe vera పీసెస్ తయారైపోయిన తర్వాత వీటిని ఇలాగ ఇందులోనే ఉంచారనుకోండి, డీపర్ కట్టేసినా లేదంటే కరెంటు పోయినా కూడా అది మళ్ళీ లిక్విడ్ కింద మారిపోతుంది. సో ఈ పీసెస్ని తీసి జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకొని మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. అంటే డైరెక్ట్గా ఇలా వదిలేయకుండా ఈ విధంగా చేసుకొని ఇప్పుడు నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అండి. ఇది కాక ఇంకా నాకు చాలా మిగిలింది. సో దాంతో నేను ఏం చేస్తానంటే ఒక 2-3 గాజు గ్లాస్ జార్స్ ఉంటాయి కదా, సో వాటిల్లో నేను వేసిస్తాను. వేసేసి శుభ్రం టైట్గా క్యాప్ పెట్టేసి డీపర్లో పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు మిగిలిన దాన్ని ఈ విధంగా స్టోర్ చేసుకుంటున్నానండి. ఇంకా మిగిలిన దాన్ని హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు. హెయిర్ ఆయిల్ నాకు వీలున్నప్పుడు మీకు ఎప్పుడైనా వీడియో షూట్ చేసి చూపిస్తాను. అది చాలా చాలా బాగా వర్క్ చేస్తుందండి హెయిర్ ఆయిల్ అనేది. మెయిన్ ఇది సమ్మర్లో పెట్టుకుంటే ఇంకా మంచి కూల్ కూడా వస్తుంది అనమాట. మనం మెదడుకి చల్లదనం ఇస్తుంది, ప్లస్ హెయిర్ బాగా పెరుగుతుంది, బ్లాక్గా ఉంటుంది, చుండ్రు పోతుంది. అలాగే ఫేస్కి అప్లై చేస్తారని చాలామంది తెలుసు. ఇవి కాకుండా వేరేగా ఉన్నాయండి. aloe vera ని మనం రెండు రకాలుగా ఉపయోగిస్తామండి, ఎక్స్టర్నల్, ఇంటర్నల్. అంటే ఔషధ రూపంలో మన నోటికి కూడా తీసుకుంటాం అనమాట. సో నేను వాటికి సంబంధించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పడం లేదు, నాకు వీలున్నప్పుడు నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇప్పుడైతే ఎక్స్టర్నల్ యూజ్గా మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. అంతకన్నా ముందు హెయిర్కి అంటే ఆయిల్ కాకుండా ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను హెయిర్కి మీరా షాంపూ కన్నా కూడాను నేను ఇంతకుముందు ఆల్రెడీ నేను చూపించాను, నేను ఏ విధంగా హెడ్ బాత్ చేసుకుంటాను అనేది, కుంకుడుకాయ చూర్ణం అన్నిటి కలిపి ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడగలరు. సో అది ఉంటే దాన్ని ఉపయోగించుకోవచ్చు. అది లేదు అనేటప్పుడు మీరు ఏదైనా షాంపూ తీసుకోండి, ఒక మీ జుత్తుకు తగ్గట్టుగా షాంపూని ఒక ప్లేట్లు తీసుకొని ఈ aloe vera gel ఉంది కదా, దీన్ని బాగా మిక్స్ చేసి దాంతో మీరు కొన్ని స్పూన్ల aloe vera జ్యూస్ని వేయండి. అది మీరు బాగా డైల్యూట్ చేసేస్తే, ఇప్పుడు మనం మామూలుగా షాంపూ వాడినప్పుడు కూడా డైరెక్ట్గా షాంపూని పెట్టేయం కదా, వాటర్ను డైల్యూట్ చేస్తేనే మనకు అది షాంపూ అనేది కరెక్ట్గా హెడ్ అంతా అప్లై అవుతుంది. ప్లెయిన్ వాటర్ కన్నా కూడాను ఈ aloe vera juice వేసేసి బాగా మిక్స్ చేసి దీన్ని బాగా హెయిర్కి అప్లై చేసేయండి. అది మీరు అరగంట ముందన్నా చేయొచ్చు, లేదంటే బాత్రూంలో డైరెక్ట్గా రుద్దుకున్నప్పుడు నీళ్ల బదులు ఈ aloe vera gel తోటి చేసుకోండి. చాలా షైనీగా వస్తుంది, అంటే కండిషనర్లా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక టిప్ అనమాట. అలాగే మిగతా టిప్స్ కూడా ఇప్పుడు మీకు నేను చెప్తాను చూడండి. ఈ కలబంద రసంతో, కుంకుడు రసంతో హ్యాండ్ వాష్ తయారు చేయడం ఎలా అనేది ఒక వీడియో చేసి పెట్టానండి. కొత్త వాళ్ళ కోసం ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడగలరు. ఇవి కాక ఈ కలబంద రసంతో ఎన్ని ఉపయోగాలు ఒక్కొక్కటి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఫస్ట్గా అయితే చర్మ వ్యాధులు, అలాగే మంగు వల్ల నల్ల మచ్చలు ఉంటాయి కదా, వాళ్ళు చక్కగా ఈ కలబంద జ్యూస్ని వెన్నతో కలిపి బాగా కలిపి ఆ మచ్చల మీదన, లేదంటే చర్మ వ్యాధుల వల్ల ఏమైనా మచ్చలు వస్తే వాళ్ళు కానీ, అప్లై చేస్తే చాలా బాగా తగ్గుతుందండి. డైలీ రాస్తూ ఉండాలన్నమాట. అలాగే ఫేస్కి అప్లై చేయటం వల్ల చాలా బాగా షైనింగ్ వస్తుంది, అలాగే పింపుల్స్ తగ్గుతాయి. ఇక మనం వంట వండుతున్నప్పుడు ఏదో ఒకటి కాల్చుకుంటూ ఉంటాం కదా స్పీడ్గా పనిచేసేటప్పుడు, సో ఆ పుండు మీద వెంట వెంటనే ఇది రాసినా కూడా చాలా బాగా తగ్గుతుందండి. అలాగే ఆ కాలిన పుండుకి మచ్చ ఏర్పడుతుంది కదా, ఆ మచ్చ కూడా బాగా తగ్గుతుందన్నమాట. డైరెక్ట్గా ఇది అప్లై చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా కలబంద ఆకును వేడి చేసి ఆ గుజ్జు తీసి కూడా రాస్తే ఆ నొప్పి తగ్గుతుంది, వేగంగా తగ్గుతుంది అనమాట. అలాగే సెగగడ్డలు వస్తాయి కదండి, ఆ సెగగడ్డలకు కూడాను ఈ కలబంద గుజ్జుని ఏం చేయాలంటే కొంచెం పొయ్యి మీద పెట్టి ఉడికించాలి. ఉడికించి చల్లారిన తర్వాత కట్టు కట్టాలి. దానివల్ల వేగంగా వేగంగా పగులుతాయి అనమాట. మనకి సెగగడ్డ వచ్చిందంటే చాలా రోజుల పాటు అది పగలదు, నొప్పి ఎక్కువగా ఉంటుంది. సో వేగంగా పగులుతుంది అనమాట. ఆ తర్వాత ఈ గుజ్జు అరికాళ్ళలో చాలామందికి ఆనెలు వస్తూ ఉంటాయి కదండి, ఆ ఆనెలపై వేసి కట్టు కడితే కూడా చాలా వేగంగా తగ్గుతాయి అన్నమాట. ఇంకా కుక్క కాటు ఎప్పుడైనా కుక్క కరిచింది అనుకోండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేలోగా ఈ కలబంద గుజ్జులో కొంచెం ఉప్పు వేసి నూరి, అంటే బాగా మిక్సీ చేసేసి దాన్ని ఈ ఎక్కడైతే కరిచిందో దాని మీద కట్టు కట్టడం వల్ల మనకి వెంటనే విషం ఎక్కకుండా పనిచేస్తుంది. కాకపోతే ఇదే ఫైనల్గా వైద్యం కాదండి. కుక్క కాటు అనేది చాలా ప్రమాదం కనుక వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళేలోగా ఇది అనమాట. చూసారు కదా, aloe vera gel అనేది ఫేస్కి హెయిర్కే కాకుండా ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో. మీకు ఎప్పుడు వీలున్నా ఫ్రెష్గా తీసుకోవడానికే ట్రై చేయండి. నేనైతే మా ఇంట్లో కుండీ విరిగిపోవడం వల్ల మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న 6 మంత్స్ అయినా కూడా పాడవదండి. కానీ మన ఇక్కడ నేను మీకు చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఎక్స్టర్నల్ యూజ్ అనమాట. అది ఇంటర్నల్ యూజ్ అయితే మాత్రం ఇలా స్టోర్ చేసి, అంటే 6 నెలలకు స్టోర్ చేసి అలా తీసుకునే కన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఒక ఆకుని, అంటే కలబంద మట్టని ఒక్కొక్కటి కట్ చేసుకొని వాడుకోవడం అన్నది ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మంచి వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. మనమే మరో 2 ఛానల్స్ ఉన్నాయండి, వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడగలరు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.